హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తన బోర్డర్లో జాయిన్ అయిన మొదటి రోజు ఏం జరిగిందో అమర్ బాగీకి చెబుతూ ఉంటాడు. ఇక అలా అమర్ చెప్పడం స్టార్ట్ చేయగానే బాగీ నిద్రపోతూ ఉంటుంది. అలా అమర్ భుజాల మీద తల వాల్చి బాగీ నిద్రపోతూ ఉంటే కథ చెప్పమంది. చెప్తుంటే దిండుకి నా చేతికి తేడా తెలియకుండా నిద్రపోతుంది అని చెప్పి అమర్ అనుకుంటూ ఉంటాడు. ఇక బాగీని బెడ్ మీద పడుకోబెడదామని చెప్పి అమర్ అనుకుంటూ ఉంటే బాగీ తన చేతిని మరింత గట్టిగా హగ్ చేసుకుని నిద్రపోతూ ఉంటుంది. ఇక అమర్ బాగిని మెల్లిగా బెడ్ మీద పడుకోబెట్టి తనకి బెడ్షీట్ కూడా కప్పుతాడు. ఇక ఆరు అదంతా చూడలేక బయటికి వచ్చేస్తుంది. లాన్లోకి గుప్తా వచ్చి, ఓ బాలిక, ఓ బాలిక, ఎక్కడున్నావు? ఇప్పుడు నీ మొహము ఒకసారి నాకు చూడాలనిపిస్తుంది, నా కళ్ళ ముందుకు రమ్ము రమ్ము అని చెప్పి ఇక అలా గుప్తా ఆరుని పరిహాసాలాడుతూ పిలుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఆకాశంలో నుండి యమధర్మరాజు పిలుపు వినిపిస్తూ ఉంటుంది. చిత్రగుప్త అని చెప్పి యమధర్మరాజు పిలుస్తూ ఉంటే యమధర్మరాజు గారికి ప్రణామములు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. నేను నీకు ఏం చెప్పాను గుప్తా, నువ్వేం చేస్తున్నావు? పౌర్ణమి ముగిసేలోపు ఆ ఆత్మను నేను యమపురికి తీసుకురమ్మని చెప్పాను. అయినా సరే నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించలేకపోతున్నావు. నువ్వు చేసిన తప్పుకి నిన్ను శాశ్వతంగా యమపురి నుండి బహిష్కరించమంటావా అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే, నన్ను క్షమించండి యమధర్మరాజా, దయచేసి అంతటి మాటను అనకండి. నా ప్రాణం పోయినా కూడా నా బాధ్యతల్ని నేను మరవను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఆ ఆత్మను ఇంకా ఎందుకు యమపురికి తీసుకురాలేకపోతున్నావో తెలుసా? ఆ బాలిక మీద నీకున్న అభిమానం వల్ల అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటాడు. ఆ ఆత్మ భూలోకంలో ఉండి నాలుగు మండలాలు దాటింది. నాలుగు మండలాల పాటు ఆత్మ భూమి మీద ఉంటే ఏం జరుగునో తెలుసు కదా గుప్తా అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటాడు. ఇక అప్పుడు గుప్తా, తెలుసు రాజుగారు, ఆత్మ నాలుగు మండలాల పాటు భూమి మీద ఉంటే ఆ ఆత్మకు స్పర్శించే శక్తి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు గుప్తా. అంతేనా అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే అప్పుడు గుప్తా, ఆ ఆత్మ మనసున ఏది సంకల్పించుకుంటే అది జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఇదంతా తెలుసు కూడా నువ్వు ఇంకా ఏం చేస్తున్నావు గుప్తా? అందుకే నిన్ను కాలయాపన చేయొద్దని చెప్పాను. పౌర్ణమి ముగిసేలోపే ఆ బాలికను తీసుకొచ్చేయమని చెప్పాను. నువ్వు ముందు ఏదో ఒక విధంగా ఆ బాలికకు శక్తులు వచ్చాయన్న విషయం తెలియకముందే మన లోకానికి తీసుకొచ్చేసే అని చెప్పి ఆకాశంలో నుండి యమధర్మరాజు మాయమైపోతాడు. ఇక ఆ తర్వాత గుప్తా ఖచ్చితంగా ఆ బాలికను యమపురికి తీసుకెళ్ళిపోవాలి. ఒకవేళ ఆ బాలికకు శక్తులు వచ్చాయన్న విషయం తెలిస్తే నన్ను బంతాట ఆడుకుంటుంది. ఖచ్చితంగా మా పితృవర్యులు చెప్పినట్టుగా నేను రాహుకాలంలోనే జన్మించినట్టున్నాను. అందుకే నేను ఆ ఆత్మను తీసుకెళ్ళలేకపోతున్నాను అని చెప్పి గుప్తా ఇప్పుడు ఎలా జగన్నాథ ఆ ఆత్మను నాతో పాటు తీసుకువెళ్ళడం అని చెప్పి గుప్తా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అంజు ప్రిన్సిపల్ మేడం ఎవరో ఒకరు పెద్దవాళ్లను స్కూల్కి తీసుకువస్తేనే స్కూల్లో అడుగు పెట్టమంది. కానీ ఇప్పుడు ఈ ఇంట్లో ఏ పెద్దవాళ్ళు నాకు సహాయం చేస్తారు, ఎవరిని నేను తీసుకువెళ్ళాలి? ఇంట్లో స్కూల్లో రెండు చోట్ల కూడా నాకున్న బ్యాడ్ నేమ్ అటువంటిది, అలాంటిది నేను రమ్మంటే ఎవరైనా వస్తారా అని చెప్పి ఈరోజు నాతో పాటు స్కూల్కి వచ్చే బకరా ఎవరు అయి ఉంటారా అని చెప్పి అలా పేపర్ చదువుతున్న సదాశివం గారి వైపు అంజు చూస్తూ అమ్మయ్య అనుకుని తాతయ్య అంటూ ప్రేమగా సదాశివం గారి దగ్గరికి వస్తుంది. నీకేమైనా కావాలా తాతయ్య అని చెప్పి ప్రేమగా అడుగుతూ ఉంటే నా సంగతి తర్వాత, ముందు నీకేం కావాలి చెప్పు అని సదాశివం గారు అడుగుతూ ఉంటారు. అబ్బా మా తాతయ్య చాలా షార్ప్ అని చెప్పి అంజు పొగుడుతూ ఉంటుంది. మరి చుట్టుపక్కల నీలాంటి పొట్టి శత్రువులు ఉంటారు కదా, అందుకే అలర్ట్గా ఉంటాను అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. ఇక తర్వాత అంజు, తాతయ్య ఈరోజు మా ఫ్రెండ్స్ దగ్గరికి నిన్ను తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను. మా తాతయ్య మిలిటరీలో పనిచేశారని, వార్లో కూడా పార్టిసిపేట్ చేశారని చెప్తూ ఉంటే ఎవరు కూడా నమ్మడం లేదు. ప్లీజ్ తాతయ్య నాతో పాటు స్కూల్కి రండి అని చెప్పి అంటూ ఉంటే సరే తప్పకుండా వస్తానని చెప్పి సదాశివం గారు కమిట్ అవుతూ ఉంటారు. ఇక ఇంతలో నిర్మలమ్మ అక్కడికి వచ్చి, ఏంటి అంజు మీ తాతయ్యని మీ ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకువెళ్ళాలనుకుంటున్నావా అని చెప్పి, ఏమండి ఈ పొట్టిది మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటుందో తెలుసా? ఈరోజు వాళ్ళ ప్రిన్సిపల్ మేడం దాన్ని స్కూల్లోకి రానివ్వాలంటే ఎవరో ఒకరు పెద్దవాళ్ళని తీసుకురమ్మని చెప్పారట, అందుకే మిమ్మల్ని తీసుకువెళ్ళాలనుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో సదాశివం గారు, అమ్మ అవునా, మీ ప్రిన్సిపల్ మేడం దగ్గరికి నన్ను తీసుకువెళ్ళాలనుకుంటున్నావా? పోయినసారి నీ వల్ల ఆవిడ నాకు పనిష్మెంట్ ఇచ్చారు, గోడ కుర్చీ వేయించారు, మళ్ళీ పనిష్మెంట్ భరించేంత శక్తి నాకు లేదు, నేను రాను అని చెప్పి ఆయన అక్కడి నుండి పరిగెడతారు. ఇక ఆ తర్వాత నిర్మలమ్మ అంజు వైపు చూస్తూ ఉంటే అంజు నానమ్మ అంటూ నిర్మలమ్మ వైపు చూస్తూ ఉంటే, అమ్మో అప్పుడంటే నేను మీ ప్రిన్సిపల్ మేడం పనిష్మెంట్ ఇచ్చినందుకు పీటీ ఉషలాగా పరిగెత్తాను, వయసులో ఉన్నాను కాబట్టి సరిపోయింది, నా వల్ల కాదు అని చెప్పి ఆవిడ అక్కడి నుండి పరుగులు తీస్తూ ఉంటుంది. ఇక పిల్లలు ముగ్గురు కూడా అంజుని చూసి నవ్వుతూ ఉంటారు. నేను డాడీని వెళ్ళి అడుగుతాను అని చెప్పి అంజు అమర్ గదిలోకి వెళ్తూ ఉంటుంది. ఈ పొట్టిది డాడీని అడుగుతానంటుంది కానీ మిస్సమ్మని మాత్రం అడగనంటుంది, ఈగోయిస్ట్ది అని చెప్పి అమ్మో అంటూ ఉంటే ఈ పొట్టిది తిరిగి తిరిగి మిస్సమ్మ దగ్గరికే వస్తుంది. నువ్వు చూస్తూ ఉండక్క అని చెప్పి ఆనంద్ అంటూ ఉంటాడు. మరో పక్క బయట ఆరు, ఏంటి గుప్తా గారు ఇంత ఎండగా ఉంది, కాస్త మీ దేవుళ్ళకు ఎండల్ని వానల్ని మానిటర్ చేయమని చెప్పొచ్చు కదా, వస్తేనేమో ఇంత ఎండొస్తుంది, లేదంటే కుండపోత వర్షాలు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఈసారి భూలోక సభ జరిగినప్పుడు నిన్ను కూడా తీసుకువెళ్తానులే బాలిక అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. కాస్త ముందు చెప్పండి గుప్తా గారు, మళ్ళీ భూలోకంలో ఏదైనా పనుంటే నాకు రావడం కష్టం కదా అని ఆరు అంటుంది.
ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బాలికకు శక్తులు వచ్చాయన్న విషయం తెలియకూడదు, తెలిసేలోపు తీసుకెళ్ళిపోవాలని గుప్తా అనుకుంటూ ఉంటాడు. ఇక మనోహరి బాల్కనీలో నుండి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఏంటి బాలిక ఎవరినైనా భయపెట్టాలి అన్నట్టుగా అలా చూస్తుందని చెప్పి గుప్తా అంటూ ఉంటే, దాని చూపు ఎప్పుడు సరిగ్గా ఉంది గుప్తా గారు, ఎప్పుడు ఎదుటి వాళ్లకు చెడు చేయాలని కళ్ళలో నిప్పులు పోసుకుంటుంది అని చెప్పి ఆరు అనుకుంటుంది. తర్వాత మనోహరి ఆరు దగ్గరకు వచ్చి, ఏంటి ఆరు నా మొగుడు దగ్గరికి వెళ్ళావంట, నా గురించి నా గతం గురించి తవ్వాలని చూస్తే మాత్రం నాలో ఎన్నడూ చూడని మనోహరిని చూస్తావు, నీకు ఇలాగైనా నీ భర్త పిల్లల్ని చూసుకోవాలని లేదా? ఇంకొకసారి నా దారికి అడ్డురాకు, నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా నేను అమర్ని దక్కించుకొని తీరుతాను అని చెప్పి మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మనోహరి వెళ్తూ ఉంటే గుప్తా గారు, నాకున్న కోపానికి దేవుడు ఆత్మలకు కూడా శక్తులు ఇస్తే బాగుండు, అసలు దాని మీద ఏ కాయో కొమ్మో పడితే బాగుండు అని చెప్పి అనగానే అలా చెట్టు మీద నుండి కొబ్బరి బొండం మనోహరి పక్కన పడిపోతుంది. ఇక మనోహరి అసలు ఈ కొబ్బరి బొండం ఎలా పడి ఉంటుంది అని చెప్పి ఆలోచించుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఈ బాలిక ఇలా మనసులో అనుకుందో లేదో అది జరిగిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బాలికకు తనకున్న శక్తుల వల్లనే ఇలా జరిగిందని తెలియకూడదు అని చెప్పి గుప్తా పద బాలిక వెళ్దామని చెప్పి ఆరుతో అంటూ ఉంటాడు. గుప్తా గారు నేను ఇలా అనుకున్నానో లేదో అసలు ఆ కొబ్బరికాయ ఎలా పడిందని చెప్పి అంటూ ఉంటే బాగా గాలి వీచింది కదా అందుకే పడుంటుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇప్పుడు గాలి ఏం వీచడం లేదు కదా అని చెప్పి ఆరు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరో పక్క అమ్మో ఆనంద్ ఆకాష్ వీళ్ళు ముగ్గురు కూడా ఆ పొట్టిది మిస్సమ్మని అడిగినా కూడా అంత ఈజీగా ఒప్పుకోవద్దని చెప్పాలి అంటూ కిచెన్లోకి వస్తారు. మిస్సమ్మ ఆ పొట్టిది స్కూల్కి రమ్మని అడగడానికి ఇప్పుడు నీ దగ్గరికే వస్తుంది, నువ్వు అంత ఈజీగా ఒప్పుకోకు, అప్పుడే నువ్వు దాని మీద గెలవగలవు అని చెప్పి అమ్మో ఆనంద్ ఆకాష్ వాళ్ళు అంటూ ఉంటారు. ఇక అప్పుడు బాగి నేను అంజు మీద గెలవాలనుకుంటున్నానని ఎవరన్నారు అమ్మో, నేను ఇంట్లో వాళ్ళ ప్రేమను గెలవాలనుకుంటున్నాను కానీ మనుషుల్ని కాదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.